హాయ్, హలో, నమస్తే అండి. ఏం చేస్తున్నారు అందరూ? నేనైతే శారీస్ వచ్చాయని చెప్పి వెళ్ళాను. కొత్త కలెక్షన్ వచ్చిందనమాట. పట్టు శారీస్ అండి అన్నీ, వెయిట్లెస్ పట్టు, చాలా బాగున్నాయన్నమాట. ఫెస్టివల్కి కానీ, ఫంక్షను, పెళ్ళిళ్ళు, చిన్న చిన్న అకేషన్లకి చాలా సెట్ అయిపోతాయి అన్నమాట. చూసారా ఎంత బాగున్నాయో శారీస్. ఎక్కువ గ్రీన్ షేడ్లోనే ఉన్నాయండి. గ్రీన్ ఎన్ని షేడ్స్ ఉన్నాయో అన్ని షేడ్స్ తెచ్చున్నారు. నాకైతే అది నచ్చింది బాగా. బ్లూ, పింక్ అసలు బాగున్నాయండి కలర్ కాంబినేషన్లో. చూసారా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి పెడుతూ ఉన్నారన్నమాట. ఇంటి దగ్గర అమ్మే వాళ్ళకి హెవీ కాస్ట్లో కొనాలంటే కొంచెం వెనకడుగు వేస్తారండి. షాపుల్లో అయితే కొంటారు కానీ ఇంటి దగ్గర అంటే చాలా కష్టం అన్నమాట ఎవరైనా కానీ. అది కొంచెం పోను పోను అలవాటు పడాలన్నమాట. కాస్ట్లీ చీరలు కొనాలంటే షాపుల్లో అనుకో ఖచ్చితంగా 20,000 పెట్టైనా కొంటారు. అది ఇంటి దగ్గర ఏంటంటే మనకు డైలీ వేరు ఒక 2-3 థౌజండ్ లోపు అయితే మనం సేల్ చేయగలం. షాపులు 7, 8, 10,000 అంటే కష్టం అవుతుంది. అందుకని ఈసారి మాత్రం కాస్ట్లీగా తీసుకొచ్చారనమాట. నేనైతే ఒక శారీ తీసేసుకున్నాను. సరే, శారీ పళ్ళు ఎంత బాగుందో, డిజైన్ కానీ, మెరూన్ కలర్ శారీ, పాచికి బ్లౌజు చాలా బాగుందండి కలెక్షను. మీకు ఏం నచ్చిందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి.